గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము ఇంటిలోని నడకలు, ద్వారాలు, ఆర్చులు ఇవి ఏ విధంగా ఉండాలి, ఇవి ఒకవేళ తప్పుగా ఉన్నట్లయితే మనకు ఏ విధమైన సమస్యలు వస్తాయనేది మనము ఈ బొమ్మ ద్వారా తెలుసుకుందాం. ఒక ఇంటిలో మనము నాలుగు భాగాలు చేస్తే ఈ నాలుగు దిశలు ఏర్పడుతుంది. ఆగ్నేయ భాగము, నైరుతి, తర్వాత ఇది వాయు భాగము, తర్వాత ఈశాన్య భాగం ఏర్పడుతుంది. అయితే ఈ ఒకవేళ ఉత్తర భాగంలో అంటే ఉత్తరము ఫేస్ ఉన్న స్థలంలో ఈ ఇల్లు కట్టబడింది అయితే దీనికి తూర్పు ద్వారము మనము ఆటోమేటిక్గా ప్రతి ఇంటికి ఇస్తాము. పురుషునికి సక్సెస్ కోసము, తర్వాత మగపిల్లలు ప్రయోజకులు కావడము, యజమానికి కీర్తి ప్రతిష్ట. కేవలం ఒకే ఒక తూర్పు ద్వారం ఉన్నట్లయితే ఇన్ని రకాలుగా మనకు బెనిఫిట్ ఉంది కాబట్టి ఈ తూర్పు ద్వారం ఇస్తాము. ఉత్తర ద్వారం కూడా స్త్రీలకు ఆరోగ్యము, ప్రఖ్యాతి, గౌరవము, తర్వాత ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావడము, ఫైనాన్స్ అనేది మనము గత వీడియోలో తెలుసుకుంటున్నాము. ఈ బుక్కుల ద్వారా కూడా ఇవన్నీ ఈ సూత్రాలు అనేటికి ఇక్కడ మోడర్న్ ప్లాన్స్ ఇవన్నీ కూడా అప్పట్లో ఇక్కడ ఈశాన్యం మూలన ఈ పూజ గది, పూజ అనేది ఎవరికి అంటుకోకుండా, ముట్టు అనేది కాకుండా, ఒకవేళ వెజ్ తిన్నా నాన్ వెజ్ తిన్నా ఏదన్నా కూడా ఒకవేళ తిన్నా కూడా అది అంటుకోకుండా ఉండడానికి కోసం మాత్రము అప్పట్లో ఇక్కడ ఈశాన్య మూలలో ఈ పూజ గది పెట్టేవారు. ఇది కూడా సెంటర్ ద్వారాలు ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ ఈ పూజ గది ఏర్పాటు అనేది ఉంది. కానీ ఇప్పుడు పూర్తిగా మోడర్నైజ్ అయిపోయాయి. అంటే చాలా ఎన్నో విషయాలు ఇప్పుడు ఆటోక్యాడ్ డ్రాయింగ్ వచ్చింది కాబట్టి కంప్యూటర్లో ఎన్నో విషయాలు కొత్త కొత్త విషయాలను కూడా మనం ఇందులో ఇంచ్ ఒక్క అంగుళం తేడా లేకుండా కూడా మనము చేస్తున్నాం. కాబట్టి ఈ ఉత్తర ఈశాన్య ద్వారము, తూర్పు ఈశాన్య ద్వారం అనేది ప్రధానమైన ఏ ఫేస్ అయినా కూడా, ఒకవేళ మీకు ఈ ఉత్తరం స్థలంకే కాదు, ఒకవేళ దక్షిణం ఉన్నా ఈ రెండు ఉండాలి, తూర్పు ఉన్నా ఈ రెండు ఉండాలి, పడమర ఉన్నా ఈ రెండు ఉండాలి. అయితే ఇందులో ఉత్తరం ఫేసు ఉన్న వారికి ఇక్కడ తూర్పు భాగం నుంచి డైరెక్ట్గా ఇక్కడ పడమరకు ఉండకూడదు. దీనివల్ల అనేక ప్రాబ్లమ్స్, చిక్కులు. అంటే ఉత్తరం నుంచి వచ్చిన వ్యక్తి డైరెక్ట్గా ఇక్కడ నుంచి కుడికి మళ్ళీ తర్వాత ఆయన పడమరకు ఒకవేళ బయటికి, ఇది కాంపౌండ్, ఈ కాంపౌండ్ లోపలికి ఒకవేళ బయటకు వచ్చినట్లయితే ఈ ఉత్తర ద్వారం ఇచ్చే శుభ ఫలితాలలో 0.25% కూడా రాదు. పైపెచ్చు ఈ పడమర ఒకవేళ ఓపెన్ అయితే ఉత్తరానికి పడమరకి సంబంధం అనేది, లింక్ అనేది లేదు. ఈ దీనికి డైరెక్ట్గా దక్షిణ ఆగ్నేయ ద్వారమే ఉండాలి. ఒకవేళ ఉత్తర ద్వారం ఉన్నట్లయితే, ఒకవేళ డైరెక్ట్గా ఇక్కడ వచ్చినట్లయితే పురుషుడు పతనమైపోతాడు. అప్పుడు ఈ తూర్పు ద్వారం కూడా పనిచేయదు. అందుకోసమే వాస్తు పరిభాషలో పడమర దక్షిణము పెద్ద అన్నలు, పెద్దన్నలు, పెద్ద వెయిట్ అంటే వాళ్ళకు బాగా బలమైన ఈ స్థితి వీళ్ళకు ఉంటుంది. కాబట్టి ఇది ఒకవేళ కుదురుకి ఉండకపోతే, పడమర కుదిరి ఉండకపోతే ఈ తూర్పు ద్వారం పనిచేయదు. తూర్పు ద్వారం నుంచి మనం ఏమనుకుంటామంటే ఈ తూర్పు ద్వారం నుంచి డైరెక్ట్గా పశ్చిమ ద్వారం ఉంది కాబట్టి ఇది బాగా మనకు మంచి శుభ ఫలితాలు ఇస్తుంది, సక్సెస్ని ఇస్తుంది అనుకుంటాం. కానీ ఎప్పుడైతే ఉత్తరం ఫేస్ వారు ఉన్నారో, ఉత్తర దిక్కు రోడ్డు ఉన్నవారు ఉన్నారో, వారు డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఆగ్నేయ ద్వారం లేకుండా ఈ డైరెక్ట్గా ఒకవేళ ఇక్కడ కుడికి మళ్ళీ ఈ టర్నింగ్ కావడం వలన ఇందులో ఈ ఉత్తర ద్వారం ఇచ్చే ఫలితము సగభాగం ఇస్తుంది. ఈ తూర్పు ద్వారం పూర్తిగా నష్టదాయకంగా చేస్తుంది. పురుషుడు మైనస్ అయిపోతాడు పూర్తిగా. అంటే ఇల్లు కట్టిన తర్వాత మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వాస్తుపరంగా గౌరు తిరుపతి రెడ్డి గారి బుక్కు వాస్తుశాస్త్ర వాస్తవాలు, నా బుక్కు వాస్తు శాస్త్రము, ఈ రెండు చదివిన తర్వాత కూడా మనం కొద్దిగా ఒక ప్లాన్ వేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఒక అవగాహన ద్వారా ఒక బేసిక్ పాయింట్స్ అవగాహన ఉంటుంది. ఆ అవగాహనని అతిగా అర్థం చేసుకోవడమో లేదంటే ఇట్లా కూడా పెడితే బాగుంటుందేమో అని ఒకవేళ ఆలోచన చేసి ఈ విధమైన మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఒక ఈ ఇల్లు వాస్తుపరం కట్టిన తర్వాత కూడా ప్రాబ్లమ్స్ ఎరైజ్ అవుతున్నాయంటే మనము ఈ నడకలని అనుమానించాలి. కాబట్టి ఈ తూర్పు ద్వారము నుంచి పడమర సింహద్వారంకు నడక మంచిది అని ఉంది. కానీ అది ఎప్పుడు మంచిది ఉంది? తూర్పు రోడ్డు ఉన్నప్పుడు మాత్రమే మంచిది అవుతుంది. కాబట్టి ఈ తూర్పు ద్వారము నుండి డైరెక్ట్గా పడమర వాయువేమో ఒకవేళ వచ్చినట్లయితే ఆ పురుషుడు అనేక పెద్ద గొప్ప పనులని అతను చేయగలిగే సామర్థ్యము, సత్తా ఉంటుంది, సాధిస్తాడు కూడా. చాలా సింపుల్ మ్యాన్ కూడా, అంటే ఆయన పెద్ద టాలెంట్ కూడా అవసరం లేదు. చిన్న ఆయనకున్న విజ్ఞతతో, ఆయనకున్న ఆ ప్రావీణ్యతతో పెద్ద పనులు సాధించపెట్టగలిగే ఈ తూర్పు నుంచి ఈ పడమరకు. అయితే ఇందులో ఒక చిక్కు ఉంది. ఒకవేళ పడమర రోడ్డు ఉంది, ఇక్కడ మనకు ఈ నార్త్ రోడ్ లేదు, పడమర రోడ్డు ఉంది. పడమర రోడ్డు నుంచి మనం డైరెక్ట్గా ఇక్కడ ద్వారం ఖచ్చితంగా ఇస్తాము, ఇవ్వాలి కూడా. ఒకవేళ ఇక్కడ ద్వారం ఇచ్చినట్లయితే ఇది బెడ్రూమ్గా పనికిరాదు. ఎందుకంటే ఈ ద్వారం నుండి మనకు అధికంగా నడక జరగాలి ఈ పడమర వాయువు నుంచి. ఈ పడమర వాయువు బెడ్రూమ్ కాదు, ఈ బెడ్రూమ్కు మరొక స్థానం ఉండదు. ఇప్పుడు సపోజ్ ఇది కేవలం ఇంతే, ఒక ఇల్లు స్థూలంగా ఇలాగే ఉంటుంది, ఇది కిచెన్ ఉంటుంది, ఇది డ్రాయింగ్ లేదా హాల్ ఉంటుంది, ఇవి 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఈ 2 బెడ్రూమ్ నుంచి ఈ మనిషి ఇక్కడ నుంచి రావడం వల్ల ఈ బెడ్రూమ్ కోల్పోయే ప్రమాదం ఉంది. అంటే బెడ్రూమ్ అది కాదు, అది అంటే వాళ్ళకి ప్రైవసీ లేదు. కాబట్టే పడమర స్థలాలు వద్దు అంటున్నాం.
ఒక కిటుకు, ఒక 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 సంకేతం ఎప్పుడైతే మనకు ఒక అంశం ఒకవేళ ఉంటుందో ఆ అంశాన్ని డైరెక్ట్గా చెప్పడం లేదు. పడమర స్థలాలు కొనొద్దు అంటున్నాం. ఎందుకు? ఇగో ఈ విధమైన స్థలం కాబట్టి ఇది నడక ఏర్పరుస్తుంది కాబట్టి వీరికి డ్రాయింగ్ రూమ్ అవుతుంది ఇది. లేదంటే ఎవరన్నా గెస్ట్స్ వచ్చి కూర్చోవడానికి ఉంటుంది, ఎందుకంటే పూర్తిగా తిరిగి రావాల్సి ఉంటుంది, ఇక్కడ నుంచి రావాల్సి ఉంటుంది. సో కాబట్టి ఇది ఒకవేళ పడమర ఉన్నా కూడా ఇది క్లోజ్ చేసి, ఒకవేళ డోర్ ఉన్నా కూడా ఇది క్లోజ్ చేసి మీరు పడమర వాయువ్యం గేటు ద్వారా, చిన్న గేటు ద్వారా ఈ ఇక్కడ నుండి తిరిగి ఇక్కడ రావడం వలన 50% మాత్రమే మీకు శుభ ఫలితాలు అందుతాయి. అంటే ఒక మార్గాన్ని కట్ చేసినట్లయితే దాంట్లో బలం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఈ నడకలని మనం పూర్తిగా అర్థం చేసుకొని ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, ఇవన్నీ కూడా. తర్వాత అదే పడమర ఈ సింహద్వారం అయినప్పుడు ఇక్కడ కార్ పార్కింగ్ అనేది ఏర్పరుస్తుంది. ఇది కూడా ఒక బెడ్ మైనస్ అవుతుంది. అప్పుడు మైనస్ అయ్యి ఏమవుతుంది, మీకు వేరే బెడ్ వచ్చేందుకు ఆస్కారమే లేదు ఇక్కడ. అప్పుడు అందుకోసమే ఈ కార్ పార్కింగ్ కావాలి, లేదంటే స్కూటర్ పార్కింగ్ కావాలి అని మనం ఇది పెట్టుకున్నాము, ఇది కట్ చేసాము. ఇది కట్ చేసినప్పుడు ఈ వాయువ్యం తెంపు తప్పు కాదు. చాలామంది ఎల్ షేప్ అనేది తప్పు అనుకుంటున్నారు. ఎల్ షేప్ తప్పు కాదు, దీనికి కొన్ని అంశాలు ఉన్నాయి. అవి ఎల్ షేప్ కాకుండా అది స్క్వేర్గా చేసుకోవడానికి కొన్ని అంశాలు, కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవి పాటిస్తే అది ఈక్వల్ అవుతుంది. కానీ దీని ఏం చేస్తారంటే ఈ భాగాన్ని పార్కింగ్ కోసము ఈ మొత్తం భాగాన్ని ఎత్తుగా పెట్టుకుంటారు. ఈ భాగము బండి వాహనం రావడానికి ఇది తక్కువ పెట్టడం వలన వాయువ్యం గుంతలాగా అవుతుంది. అది వాయువ్యం గుంత, వాయువ్యం గుంత. ఈ వ్యవహార అపజయాలు, కోర్టు కేసులు, ఇతరులతో గొడవలు, ఇవన్నీ కూడా కలిగేందుకు ఆస్కారం ఉంది. మూడవ సంతానం ఇబ్బందులు, చాలా దగ్గర పిల్లలు వాహన ప్రమాదానికి గురైన ఇండ్లని నేను ఈ ఈ ఈ పళ్ళెం ద్వారా చూశాను. కాబట్టి ఇక్కడ పడమర నుంచి వస్తున్నప్పుడు, ఎప్పుడైతే పడమర నుంచి వస్తున్నప్పుడు ఇది డైరెక్ట్గా తూర్పు ఈశాన్యానికి నడక ఏర్పరుస్తుందో అది కేవలము తూర్పు సింహద్వారానికి మాత్రమే పనికొస్తుంది. పడమర ఉన్నట్లయితే ఈ యొక్క పార్ట్ అనేది పోతుంది. ఒకవేళ మీరు ఈ పార్ట్ కూడా ఒకవేళ మీరు లోపలికి తీసుకొని ఇది బెడ్రూమ్ కాకుండా మరొక రూమ్గా, అంటే డ్రాయింగ్ రూమ్గా కానీ లేదంటే గెస్ట్కి వచ్చే ఈ రూమ్గా వాడుకున్నట్లయితే మరొక రూమ్ మీకు ఇక్కడ మధ్యలో కిచెన్కు ఈ నైరుతి భాగం మధ్యలో ఇంకొక రూమ్ వచ్చేందుకు ఆస్కారం ఉన్నట్లయితే మీరు ఆ విధంగా డిజైన్ చేసుకున్నట్లయితే ఇది అత్యుత్తమ ఫలితాలు ఇచ్చేది.
పడమర నుంచి తూర్పు, తూర్పు నుంచి పడమర. అంతేగాని ఉత్తరం నుంచి ఒకవేళ నడక ఇక్కడ వెళ్తే మంచిది, కానీ ఒకవేళ ఎక్కడ మరలినట్లయితే అది అనేక సమస్యలకు, అనేక అలవాట్లకు, వ్యసనాలకు లోనవుతారు మీ యజమాని కానీ మగపిల్లలు కానీ. సో కాబట్టి ఇలాంటి నడకలు ఒకవేళ ఉన్నట్లయితే అది వెంటనే మార్పులు చేసుకొని దాన్ని ఆయా పద్ధతులను అనుసరిస్తే మనకు అనేక అవకాశాలు కల్పిస్తాయి. ఇక్కడ మరొక అంశం ఏంటంటే, ఇక్కడ ఈ పడమర నుంచి ఒకవేళ ఈ గేటు ఉంది, తర్వాత ఈ గేటు ఉంది. చాలామంది ఏం చేస్తారు, ఈ గేటుని క్లోజ్ చేస్తారు. అంటే ఇది ఎక్కువగా వాడరు. ఒకవేళ పెద్దగా ఉంటే వాడతారు, చిన్నగా ఉంటే ఒక ఇల్లు అయితే వాడతారు, ఒకవేళ కార్ పార్కింగ్ అయితే ఇది పెద్దగా ఉంటుంది. సో కాబట్టి ఈ రెండు గేట్లలో ఏదో ఒక గేటు మూసినా కూడా, అంటే శాశ్వతంగా మూసినా లేదంటే అది ఎప్పటికీ వాడకుండా ఉన్నట్లయితే ఈ పడమర గేటు మూయడం వలన పురుషులు, మగపిల్లలు వీళ్ళందరూ కూడా సక్సెస్ బాట పట్టరు, చిన్న పనిని కూడా చేయలేరు వాళ్ళు. అదేవిధంగా ఒకవేళ ఈ ఉత్తర ఖాళీ స్థలానికి ఉన్న ఈ చిన్న గేటును ఒకవేళ వాడనట్లయితే అది కూడా మనకు అనేక రకాలుగా మైనస్ పాయింట్ ఇస్తుంది. కాబట్టి ఇక్కడ గేట్లు, తర్వాత నడకలు, ద్వారాలు, ఇవే వాస్తుపరమైన అంశాలు. ఇందులో నడక ద్వారానే మనం ఒకవేళ ఇంటి నుండి డైరెక్ట్గా ఒకవేళ ఉత్తరం ఉన్నా కూడా, ఉత్తరం ఉండి ఇక్కడ మీకు బజార్ లేదు, కానీ మీరు ఖచ్చితంగా ఒక 10 అడుగులు ఇక్కడ వేసిన తర్వాతనే మొదటి అడుగు ఇక్కడ వేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంటిలోకి వచ్చి మళ్ళీ ఇక్కడ తిరిగి పోవలసిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. ఏర్పడాలి అంటే అట్లా చేస్తేనే కానీ ఈ ఇంటిలో ఉన్న వ్యక్తులకు సక్సెస్ రాదు. డైరెక్ట్గా మీరు ఇక్కడ నుండి ఈ గేట్ నుండి డైరెక్ట్గా మీరు ఒకవేళ పడమరం మళ్ళీరంటే పతనం చెందుతారు. పడమర ఒక ఇంటి నుంచి, ఇక్కడ ఇంటి నుంచి మనం ఒక కొత్త ఇల్లు కట్టుకున్నాము, లేదా ఇంకేదైనా ఇల్లు కొనుక్కున్నాము, లేదా ఇక్కడ నుంచి అద్దె ఇల్లు కోసమైనా ఇక్కడ నుండి మీరు ఒకవేళ పడమర జరిగినట్లయితే మీరు పతనం, ఈ అప్పులు కావడం కానీ, లేదంటే సక్సెస్, చిన్న సక్సెస్ కూడా రాకపోవడం కానీ, ఉన్న ఉద్యోగం ఓడిపోవడం అనేది ఏదైతే ఉంటుందో ప్రైవేట్ జాబ్లు ఎక్కువగా ఉంటుంది ఇది ఈ సమస్య. ఆ యొక్క భద్రత కోల్పోవడం అనేది పతనానికి నాంది పడమర జరగడం. సో కాబట్టి ఈ నడకలని ఏర్పరుస్తూ ఈ నడకలని జాగ్రత్త తీసుకొని మనము చేసినట్లయితే ఇది సక్సెస్ బాట పడుతుంది. అదేవిధంగా ఒకవేళ ఇక్కడ తూర్పు ద్వారం ఉంది, ఈ తూర్పు ద్వారం నుంచి మనం ఒకవేళ ఇక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత ఒక 5, 6, 10 ఇండ్లు ఉన్నా కూడా ఆ రోడ్డు నుంచి మళ్ళీ ఒక రోడ్డు లేదు అక్కడ బయటికి. సపోజు ఎట్లాగో మళ్ళీ తిరిగి రావాలన్నప్పుడు మీరు ఒకవేళ ఈ దక్షిణ భాగాన్ని ఎప్పుడైతే వాడతారో మీరు అవమానం పాలు కాపాడుతారు. ఆగ్నేయ నడక అయిపోయింది అది.
దీర్ఘవ్యాధిగ్రస్తులు అవుతారు, మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ. ఒకరింట్లో డయాగ్నోస్ కానీ అంటే ఆ వ్యాధి ఏమిటో తెలియలేని పరిస్థితి ఉండి మందులకు మందులు తింటున్నప్పుడు ఈ యొక్క స్థితి ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఆగ్నేయ నడక ఏర్పడి ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ఇదేమో ఆగ్నేయ భాగము రెండవ సంతానానికి, తర్వాత ఈ వాయు భాగం మూడవ సంతానాన్ని మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఆయా ఒకవేళ ఈ సమస్యలు ఒకవేళ ఈ విధమైన నడకలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నుండి డైరెక్ట్గా ఒక 10 అడుగులు ఫస్ట్ నడక, తర్వాత సెకండ్ థర్డ్ ఒకవేళ ఇట్లా పోయినా పర్లేదు మనం, ఎందుకంటే ఇక మనం ప్రతిసారి ఇటు పోయి ఇటు పోయి ఇటు రాలేము మనం. సో కాబట్టి ఏదో ఫస్ట్ నడక ఏదో ఒక 10 అడుగులు వేసేసిన తర్వాత మనము దీనిని కొద్దిగానైనా కూడా ఒక మొత్తం 100% మనకు ప్రాబ్లం వస్తున్నప్పుడు ఆ 100%లో 50% అయినా కట్ చేయాలంటే మీరు ఇక్కడ నుండి డైరెక్ట్గా ఈ తూర్పు ద్వారం గుండా ఉత్తర ఈశాన్యం వెళ్ళి తర్వాత మీరు దక్షిణాగ్నేయం వెళ్ళినట్లయితే పనులు సక్రమంగా ఆ రోజు వరకు సాగుతాయి. వచ్చేటప్పుడు మీరు డైరెక్ట్గా ఇట్లా రావచ్చు, మళ్ళీ ఇక్కడ నుంచి అసలు మీకు ఇక్కడ దారి లేనప్పుడు మీకు వచ్చే అవకాశమే లేదు. ఒకవేళ కనుక ఇక్కడ దారి ఉన్నట్లయితే మిమ్మల్ని మించిన వారు లేరు. ఇక అదే నడక మహత్యం, అదే దారి, అదే ద్వారాలు. ఇంటి లోపలనేమో మనం ద్వారాలు అంటున్నాం, ఇంటి కాంపౌండ్కు అవే నడకలన్నీ గేట్లు అంటున్నాం, అవే రోడ్ల ద్వారా వచ్చేటి మనం నడకలు అంటున్నాం. ఈ నడకల ద్వారానే ఈ ఇల్లు వెలుగుతుంది. అంతేగాని ఒక తూర్పు ప్లాటు తీసుకున్నాం, తూర్పు మంచిది, డబ్బులు ఎక్కువ పెట్టి తీసుకున్నాం, ఒక ప్లాటు ఒక ఇల్లు కట్టాం, అయినా మనకు సమస్య వస్తుంది, మనకు రావాల్సిన విధంగా సక్సెస్ వస్తలేదు, ఎక్కడనో ఆగుతుంది అనేది ఎందుకు అని ఒకవేళ తరచి చూస్తే ఇలాంటి ఇండ్లు మనకు గోచరిస్తున్నాయి. కాబట్టి ఇట్లాంటి ఇండ్ల ముందే, కాబట్టి ఇట్లాంటి ఏదైనా ప్రాబ్లం ఉందా, ఈ ముందుకు సాగకపోవడం, ఏదైనా రోడ్లు ఉన్నాయా లేవా, స్థల పరిశీలన అందుకోసమే అంటున్నాం మనం. చాలామంది స్థల పరిశీలన పక్కన పెడుతున్నారు, ఇదొక మనకు బర్డెన్ అనుకుంటున్నారు. దీనికి సపరేట్గా ఒక అమౌంట్ ఇవ్వడము, మళ్ళీ పిలవడము, రావడము, ఆల్రెడీ మనం కొనుక్కున్నాం అనేవాళ్ళు అసలు ఇక స్థల పరిశీలన వద్దంటారు. ఇక మేము ఇది కాకుండా మరొక స్థలం కొనలేము అంటున్నాం. ఒకవేళ ఇది పనికిరాదు, ఇది పూర్తిగా నష్టదాయకం అవుతుంది, ఈ ఇంటిలో ఉంటే మీరు డైరెక్ట్గా ఆగ్నేయం నడుస్తారు లేదా వాయువు నడుస్తారు, ముందుకు సాగడం లేదు, ఇది ఫలితాలు ఇవ్వదన్నా కూడా వాళ్ళు ఇందులోనే ఉంటామండి, మేము కొనుక్కున్నాం, మరొక ప్లాట్ కొనలేమంటున్నారు. ఇదే వాస్తు ద్వారా మనం సక్సెస్ సాధించాలి అన్న తపన లేదు. మనకి ఏదో జాతకం ద్వారా, ఏదో మన కర్మ ద్వారా, లేదంటే ఏదో ఒక పూజ చేయడం ద్వారా, ఒక యాగం చేయడం ద్వారా మన ద్వారాలన్నీ కూడా ఓపెన్ అయిపోయి, స్వర్గ ద్వారాల ఏదో మంచి ద్వారా, ఏదో కుబేరస్థాన ద్వారాలన్నీ కూడా ఓపెన్ అయిపోయి గొప్పగా అయిపోవాలన్న ఆలోచనే ఉంది.
అదొక సపరేట్ సెక్షన్, అది సపరేట్ ఒక వ్యవహారం. అది ఇది మీరు ఇల్లు, ఇంటిలో నీ బలిమి కాదయ్యా స్థాన బలిమి అన్నాడు వేమన. ఇప్పుడు మనం అనేక గుళ్ళు చూస్తున్నాం, అన్ని గుళ్ళల్లో దేవుడు ఉంటున్నాడు, అదే దేవుడు, అదే పేరున్న దేవుడు. కొన్ని గుళ్ళు ఎక్కువగా వెలుగుతున్నాయి, ధన జనంతో వెలుగుతున్నాయి. కొన్ని గుళ్ళు అసలు భక్తులే లేరు, దీపాలు కూడా లేవు కొన్ని కొన్ని చోట్ల చూస్తుంటే మనం. మళ్ళీ పేరు మాత్రం గొప్పగా ఉంటుంది, ఆ జిల్లాలో పెద్ద పేరు, కానీ దాంట్లో ఏ మాత్రం భక్తులు లేరు, ధనము లేదు, జనము లేదు, అసలు ఆ గుడి ఎందుకు ఉందా అన్నట్టు ఉన్నాయి. అంటే అవి వాస్తుపరంగా మిస్టేక్, ఇలాంటి సమస్యలతో ఉంటాయి కాబట్టి అవి వెలగవు. ఏదైనా కూడా ఒక స్కూల్ చూడండి మీరు, గవర్నమెంట్ స్కూల్ కూడా కొన్ని ఫుల్గా నిండిపోయి ఉంటాయి, విద్యార్థులు ఉంటారు. కానీ కొన్ని ప్రైవేట్ స్కూల్ ఖాళీగా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకు బడి గుడి ఏదైనా కూడా ఒక నిర్మాణం, ఒక కన్స్ట్రక్షన్, ఒక నిర్మాణం వాస్తుపరంగా లేకపోతే అది వెలగదు, అది నడవదు, అది లాస్ట్లో ఉంటుంది, చివరికి ఎత్తివేయబడుతుంది. అది ఏదైనా అంతే, ఎవ్వరు కూడా అతీతం కాదు వాస్తుకి. కుల మత రహితంగా ఇవందరూ వాడినట్లయితే అందరూ సక్సెస్ బాట పడతారు. ఇక్కడ ఆగ్నేయం నుంచి వెళ్ళిన తర్వాత కొంతమంది ఏం చేస్తారు, మళ్ళీ తిరిగి ఇక్కడ రోడ్ లేనప్పుడు ఇక్కడ మళ్ళీ ఆగ్నేయం మరొక ఈ లెఫ్ట్ మళ్ళిన తర్వాత మరొక ఆగ్నేయం మళ్తారు. ఇదే ఆగ్నేయము ఒక 50% మీకు ఫలితాలు మైనస్ చేస్తుందంటే ముందుకెళ్ళిన తర్వాత ఈ మళ్ళీ ఆగ్నేయం మళ్ళితే మీకు ఆ 50% కూడా రాకుండా అనేక దీర్ఘ వ్యాధులు కావడానికి, అనారోగ్యం కావడానికి ఇది అవుతుంది, అది కారణమవుతుంది. కాబట్టి ఈ స్థల పరిశీలన అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అసలు స్థలం పనికొస్తుందా లేదా అనేది చూసిన తర్వాతనే మీరు ఇందులో గుంతలు తీసి పిల్లర్లు వేయడము, స్లాబ్ వేయడం అనేది చెయ్యాలి. అంతేగాని మనకు టైము పోతుంది, ముహూర్తం పోతుంది, మళ్ళీ రాదు ఈ కార్తీక మాసము, మాఘమాసం అని చెప్పేసి వెంట వెంటనే గుంతలు తీస్తున్నారు చాలామంది. గుంతలు తీసిన తర్వాత మమ్మల్ని పిలుస్తున్నారు. అప్పుడు మేము కాదు, ఎవరు కూడా, బ్రహ్మదేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. కాబట్టి ఈ స్థలాలు ఇక్కడ మనకు ఈ తూర్పు ద్వారం ఉంది. ఈ తూర్పు ద్వారం కూడా కొంతమంది ఇక్కడ లోపల ఇది 3 అడుగుల ద్వారం, ఎట్లాగో లోపల 3 అడుగులే ఉంటుంది, ఇది కూడా 3 అడుగులు పెడతారు. ఇది చాటుకుంది కాబట్టి, వెనుక ఉంది కాబట్టి ఈ ముందుది మాత్రం కొద్దిగా లగ్జరీగా పెద్దగా పెడదామని చెప్పేసి ఇది 3.5 లేదంటే 4, తర్వాత దానికి ఇక్కడొక విండో, ఇక్కడొక విండో, అంటే మనకు విండో అనేది అందంగా కనిపించాలి ఇట్లా ఈ డిజైన్ లాగా. ఇది చేస్తే ఏమవుతుంది, ఈ డైరెక్ట్గా పడమర నుంచి వచ్చిన వ్యక్తి ఇది ఏమవుతుంది, ఆగ్నేయానికి తీసుకెళ్తుంది. అది ఒక ఇంటికి చూస్తే ఇంటి లోపల ఏ మిస్టేక్ లేదు. చాలా ఆయనకు కూడా కొద్దిగా ఎంతో కొంత వాస్తు తెలుసు. గౌరు తిరుపతి రెడ్డి బుక్ ద్వారా ఆయన ఈ ఇల్లు నిర్మించుకున్నాడు. కానీ ఆయన పూర్తిగా పతనం అయిపోయాడు. పతనం అయిపోయి నన్ను కూడా పిలవాలనా వద్దా అన్న లాస్ట్కు డైలమాలో ఏందోనయ్యా నాకు అసలు ఏం అర్థమైతే లేదు అని నాకు ప్లాను ఈ ఇల్లు చూపిస్తే వీళ్ళ ఇంట్లో ఈ ప్రాబ్లం అనేది మనకు కనిపించింది. ఈ డైరెక్ట్గా పోకుండా ఈ ద్వార నిర్ణయంలో, ద్వార నిర్ణయం అని ఒక అధ్యాయం ఉంది వాస్తుశాస్త్ర వాస్తవాల్లో, గౌరు తిరుపతి రెడ్డి గారి బుక్లో. అందులో ఏమనుందంటే ఒకవేళ డోరు బయటి డోరు పెద్దగా ఉన్నట్లయితే దానిని సెంటర్ మార్క్ తీసుకొని, అంటే ఈ గోడ నుంచి ఇది ఎంత ఉందో కొలుచుకొని ఆ లోపలి పెట్టే ద్వారాలు అవి చిన్నవైనా పెద్దవైనా మరొక చిన్నవైనా కూడా ఇవి సెంటర్ మార్క్ ఉండాలి అని ఉంది. ద్వార నిర్ణయం ఇవన్నీ పక్కన పాడేసి మన మేస్త్రీలు కానివ్వండి, కాంట్రాక్టర్లు కానివ్వండి, ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఇది గోడ అనుకోండి, ఇక్కడ నుంచి మనం 9 అంగుళాలు తీసుకుంటే ఇదొక డోరు, 9 అంగుళాలకు ఇదొక డోరు, ఇది చిన్నగా ఉందా పెద్దగా ఉందా, ఇది పెద్దగా ఉందా చిన్నగా ఉందా ఏం లేదు, మధ్యన ఆర్చ్ ఉందా లేదా ఏం లేదు. ఇక్కడ నుంచి 9 అంగుళాలు తీసుకున్నాము, ఇక్కడ కూడా 9. అప్పుడు ఏమవుతుంది, ఇది డైరెక్ట్గా మనకు తూర్పు నుంచి వచ్చినప్పుడు డైరెక్ట్గా ఇది నైరుతికి నడిపిస్తుంది. ప్రమాద బారిన పడతాము, వాహన ప్రమాదాలు, ఈ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు చూడండి డైరెక్ట్గా ఇట్లాగే నైరుతి నడకలు వాళ్ళ ఇంట్లో ఏర్పడి ఖచ్చితంగా ఉంటాయి. సో కాబట్టి ఈ నడకలన్నీ మనము గుర్తుపట్టి వాటిని వెతికి పట్టుకొని, అంటే ప్లాన్ వేసే ముందు చాలా నాలెడ్జ్ ఉండాలి. అసలు ప్లానర్దే మొత్తం బాధ్యత అది ఇదంతా. ఒకవేళ ఈ ఇల్లు చెడిపోయిందంటే ప్లానర్దే బాధ్యత, ఇంటి వారిది మాత్రం కాదు. ఎందుకంటే ఇంటి వారు ఎవరు కూడా మేము తప్పు కట్టుకోవాలి అనుకోరుగా, ఇల్లు అయితే ఇన్ని లక్షలు పెట్టి తప్పు కడతాం, తప్పు ఎవరు అనుకోరు, వాస్తు వాడని వారు కూడా అనుకోరు. ఇప్పుడు వాస్తు వాడని వారు కూడా ఇంట్లో వాళ్ళకు ఆగ్నేయంలో కిచెన్ ఉంటుంది. మీరు చూడండి, మీరు బాగా ఎవరైతే నాస్తికులు ఉంటారో లేకపోతే వాస్తు లేదు గీస్తు లేదు అంటారో వాళ్ళ ఇంట్లో ఈ ఆగ్నేయంలో కిచెన్ ఉంటుంది, నైరుతిలో బెడ్రూమ్ ఉంటుంది, ఈశాన్యంలో సంపు ఉంటుంది, ఈశాన్యంలో బోరింగ్ ఉంటుంది. ఇంకేందిగా సగం బేసిక్ పాయింట్స్ నువ్వు మొత్తం వాడినట్టే. సో కాబట్టి ఇట్లా కొత్తగా కడుతున్న వాళ్ళు ప్లానర్ని సరిగ్గా ఎంచుకోలేక ఈ సమస్యలు ఏర్పడుతున్నాయి. ఒక్క నడకల ద్వారానే మనకు ఇంటిలోని లోపల నడకలు మనం చేస్తున్న అవగాహన రాహిత్యం వల్ల ఈ ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యి మన జీవితం అంతా కూడా దాదాపు ఈ కొత్తగా కట్టిన తర్వాత మెయిన్ ఏంటంటే వాస్తు మార్పులు చేయడానికి చాలామంది ముందుకు రావడం లేదు. ఎందుకంటే ఇది డబ్బులతో కూడుకున్న పని. మీరు ముట్టుకుంటే 50,000, 70,000, 1,00,000 రూపాయలు అవుతాయి. ఒక డోర్ తీసి ఒక డోర్ పెట్టాలన్నా, ఒక గేటు మార్చాలన్నా, ఒక సంపు మార్చాలన్నా, ఏదన్నా కూడా రోజువారీ కూలీ ప్లస్ సిమెంటు, స్టీలు, తర్వాత ఇటుకలు ఇవన్నీ తెచ్చుకోవాలి. తెచ్చుకొని మీరు చెయ్యాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. అంతా ఇల్లంతా కూడా మనకు ఇప్పుడు ఆ పని చేస్తున్నంత రోజులు కూడా ఇల్లంతా కూడా మొత్తం చిందరవందరగా ఉండేసి మొత్తం దుమ్ము దులుతో నిండి ఉంటుంది.
సో ఇవంతా ఇంత రిస్క్ ఈ వాస్తు మార్పులు చేసే కన్నా ఒకసారి ముందు ఫస్ట్ వాస్తు ప్లానర్ని అడగండి, మీరు కరెక్ట్ ప్లాన్ ఇవ్వండి, మేము వాస్తు మార్పులు చేయం. కొంతమంది అడుగుతున్నారు, చాలామంది, కొంతమంది ఒక పర్టికులర్, నేను చెప్పను వాళ్ళది ఏందో చెప్పను, కానీ చెప్తున్నా ఒక కమ్యూనిటీ అనుకోండి, ఆ వాళ్ళు ఖచ్చితంగా అడుగుతున్నారు, సార్ మేము మా దాంట్లో బిజినెస్లో కానీ మా ఉద్యోగంలో కానీ మేము బిజీగా ఉంటాము, మళ్ళా ఇంటి వైపు తిరిగి చూడొద్దు, మేము వాస్తు మార్పులు చేయము. ఆ విధంగా ప్లాన్ ఇస్తారా? ఇవ్వండి, ఒక రూపాయి ఎక్కువ తీసుకోండి మీరు, తప్పులేదు, కానీ మాకు మాత్రం మళ్ళీ ఈ డోర్ ఇక్కడ, ఈ డోర్ ఇక్కడ, ఈ బాత్రూమ్ ఇక్కడ, ఇది ఇక్కడ చెయ్యాలంట, మనకి సమస్య వస్తుంది అనేది రావద్దు అని అడుగుతున్నారు కదా డైరెక్ట్గా. వాళ్ళు పర్ఫెక్ట్గా ప్లాను ఎవరైతే ప్లాన్ అడుగుతారో ఈ ప్లానర్ కూడా అంతే ఉత్సాహంగా ఉంటాడో, ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్లానర్ మీదనే ఉంది. కాబట్టి ఇలాంటి నడకలు లేకుండా ఒకవేళ ఉన్నట్లయితే సరి చేసుకొని కొత్త జీవితాన్ని ఆరంభించండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.